Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఈరోజు అయితే మళ్ళీ వట్టిమిరపకాయల పప్పు అండి. అంటే అక్క అదే పప్పు ఇదే పప్పు అనుకోకండి, మన పప్పులో కూడా వెరైటీలు ఉంటాయి కదా. చూడండి, నేను ఇలాగా హాఫ్ కేజీ పప్పు అయితే కడిగి నానబెట్టేసుకుని ఇలా వాటర్ లేకుండా తీసి పక్కన పెట్టేసుకున్నానండి. కరివేపాకు కొంచెము, కొంచెం కొత్తిమీర, చూడండి కొన్ని ఎక్కువ మెంతులు వేసుకోవాలి, జీలకర్ర, ఆవాలు, చాలా బాగుంటుందండి పప్పు. ఎక్కువగా ఎల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి, ఒక చిన్న ఆనియన్స్, వట్టిమిరపకాయలండి దీంట్లో, ఇంకో పచ్చిమిరపకాయలు అయితే వేయము, కొంచెం కళ్ళుప్పు, ఒక టమాటా, చూడండి ధనియాల పొడి, కొంచెం పసుపు, ఇంగవండి. చింతపండు ఇలా నానబెట్టుకుని పిసికేసుకొని వేసుకోవాలండి. చూసారు కదా, రండి నేను ఇప్పుడు మీకు షార్ట్లో సింపుల్గా చూపించేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఆవాలు, మెంతులు, జీలకర్ర అయితే వేసేసాం కదా. చూడండి, వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్స్, కరివేపాకు, వట్టిమిరపకాయలు. చూసారు కదండి, అవి కొంచెం ఫ్రై అయినాక టమాటా కళ్ళుప్పు వేసేసుకుందాము. చూసారు కదండి, టమాటా మగ్గిపోయింది. కొంచెం ధనియాల పొడి, పసుపు, కందిపప్పు వేసేసుకుందాము. ఇంకా దీనికి తాలింపు ఏముండదండి, ఇంక అన్నీ ఇలానే తాలింపు వేసేసుకొని ఇంకా కొంచెం పప్పు పైన వేసుకుందాం. తాలింపులు వేయకూడదండి, ఇది ఇలా పప్పులో వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, లేకుంటే స్లిప్ చేసేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర వేసి కలబెడదాము. చూసారు కదా, కలబెట్టేసి కొంచెం వాటర్ వేసుకుందాము. ఇది కొంచెం కుక్ అయినాక మనం చింతపండు వేసి విజిల్కి మూత అయితే పెట్టేసుకుందామండి. ఒక ఐదు ఆరు విజిల్ వచ్చినాయంటే మన పప్పు రెడీ అయిపోతుంది. చూసారు కదండి, పప్పు ఇలా ఉడికినప్పుడు మనము చింతపండు రసం వేసేసుకుని మనకి ఎంత వాటర్ కావాలో అంత వేసుకుని మూత పెట్టేసుకుని కలబెట్టుకుంటే సరిపోతుందండి. ఇంకా తాలింపు అయితే అవసరం లేదు మనకి. మీకు వాటర్ చూసుకొని వేసుకోండి, నాకైతే సరిపోతుంది కాబట్టి ఇప్పుడు మూత పెట్టేసా. ఒక మూడు విజిల్ నాలుగు విజిల్ వస్తే అయిపోతుంది. చూసారు కదండి మన పప్పు, రండి కలబెట్టి చూపిస్తాం మీకు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మన ఇంగువ మెంతి పప్పు రెడీ అయిపోయిందండి. మీకు కనుక నచ్చితే మన ఛానల్కి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.